అందుకని చేస్తుంది.
మీ కాలేజీ చేస్తున్నా చేతబడి.
మగపిల్లలు వేసారేమి ఇది. ఓరి జనం చల్లంగా ఉండే ఎంత పెట్టి ఎట్ట ఏస్తున్నారో చూడు అసలు రంగులు.
స్టార్టింగ్ లో చూసినప్పుడు ఏమనిపించలే.
ఆ,
నేను అటు వచ్చా కదా, ఏం లేదు.
ఆ, ఆ.
ఇప్పుడు చూడు, కలర్స్ వేసిన తర్వాత ఎక్కేసింది.
కలర్స్ వేసాయా? 50వ నెంబరా ఎంత అన్నదా? ముగ్గు గీత చూడెట్టుందో.
మధ్యలో ఎల్లో వేసి పైన బ్లాక్ తో చేయాల్సింది, ఇంకా అసలు కొట్టేది.
ఉమ్?
మధ్యలో ఎల్లో ఇవి ఉన్నాయి కదా శంకు చక్రాలు, ఇవి అవి బ్లాక్ తో చేయాల్సింది.
బ్లాక్ వాడకూడదంట.
వాడకూడదు.
ఉమ్.
వెంకటేశ్వర స్వామి నల్లంగా ఉంటాడు, ఎదురు వేసుకుంటే నీట్గా ఉంటుంది. పోటీకి వచ్చినప్పుడు ఇది లెక్క చేయరు.
ఇవన్నీ లామినేషన్ చేయించుకుంది. ప్రతి సంవత్సరం మనకి వస్తాయిగా, ప్రతి సంవత్సరం మనకి వస్తాయిగా ఒకసారి చేయించుకుంటే. మాకు సరిపోను ఉన్నారుగా. ఆడ విజయవాడే. మీది ఎక్కడ? ఏ ఊరు? ఏ ఊరు? ఆ? విజయవాడ.
ఇద్దరున్నారు. ఆడపిల్లల్ని చదివిద్దాం, మగోళ్ళు
మగవాళ్ళు వాళ్ళకి అప్పచెప్దాం.
ఆడోళ్ళు జడ్జి వస్తున్నారని ఆడోళ్ళు పెట్టారు, మరి మగోళ్ళు ఎమ్మెల్యే వస్తుండగా.
ఇదే దశావతారాలు నీకు.
పక్కన
కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించుకుంటే రేపు మాకు ఈజీగా తెలుస్తుంది. సో ఎవరైనా ఉంటే వాలంటీర్గా రండి.
గీత కూడా పర్లేదు.
కూర్చొని ఎవరు రారంట.
Form C.
Form C. మీ ఫార్మసీ.